November 2వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఆదివారం రోజున ఈ యొక్క సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వీరికి అయితే November 2వ తారీఖు ఆదివారం రోజున rajayogam పట్టి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఒక పెద్ద విలువైనటువంటి వస్తువుని కొనబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి అంశాలను కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, అలానే ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి అధిపతి వచ్చేసి ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. అయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి అదృష్టం, rajayogam పట్టి ఎలాంటి విలువైనటువంటి వస్తువుని కొనబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీరు చాలా అంటే మాట కాస్త కరుకుగా ఉన్నప్పటికీ వీరి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు కొన్నిసార్లు కాస్త గంభీరంగా మాట్లాడతారు. ముఖ్యంగా వీరికి ఎవరైతే నచ్చుతారో వారితో మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. వీరికి నచ్చని వ్యక్తులతో వీరు పొరపాటున కూడా మాట్లాడరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరితో అయినా వీరు మాట్లాడాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి వీరికి నచ్చి ఉండాలి. నచ్చిన వ్యక్తితోనే మాట్లాడతారు తప్ప నచ్చని వ్యక్తుల యొక్క జోలికి వీరు వెళ్ళమన్నా సరే వెళ్ళరు. అలానే ఎవరైనా వీరికి నచ్చకపోతే ఖచ్చితంగా మౌనం పాటిస్తారు. అలాంటి వ్యక్తులతో మాట్లాడరు. ముఖ్యంగా వీరికి నచ్చని వ్యక్తులు ఎవరు అంటే ఊరికూరికనే అరవటం, తిట్టటం ఇలాంటి వ్యక్తులు వీరికి అస్సలు నచ్చరు. ఎవరైతే అరుస్తూ ఉంటారో, ఎవరైతే తిడుతూ ఉంటారో, ఊరికూరికనే అరవటం, తిట్టటం కానీ లేదా ఊరికనే ఏదైనా గొడవలకి అంటే ఎక్కువగా గొడవలు చేయటం కానీ ఇలా చేసే వ్యక్తులు అంటే వీరికి అస్సలు అంటే అస్సలు నచ్చరు. అలాంటి వ్యక్తులకి వీరు చాలా అంటే చాలా దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తులతో స్నేహం కూడా చేయటానికి వీరు ఇష్టపడరు. అలానే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అంటే వీరు నచ్చని వ్యక్తులతో మాట్లాడరు, గొడవ పెట్టరు. కానీ వీరికి నచ్చిన వ్యక్తుల కోసం వీరు ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉంటారు. అంత గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇలా ఈ యొక్క సింహరాశి వారు నచ్చిన వ్యక్తులను వదులుకోరు, నచ్చని వ్యక్తులతో మాట్లాడరు. అలా వీరికి చాలా అంటే చాలా గొప్పగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా వీరికి నచ్చని వ్యక్తులతో స్నేహం అనేది చేయటం అంటే అస్సలు నచ్చదు. అలానే వీరు ఎవరితో పడితే అంటే ఎలా పడితే అలా మాట్లాడే వ్యక్తులకి చాలా దూరంగా ఉంటారు. మంచిగా మాట్లాడే వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం అలాంటి వ్యక్తులకి మాత్రమే దగ్గరగా ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావం అనేది ఆ విధంగా ఉంటుంది. వీరు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు. వీరు ఒక్కసారి ఏదైనా ఫిక్స్ అయితే అది ఖచ్చితంగా దాన్ని మైండ్లో అలా ఫిక్స్ చేసుకుంటారు. అంటే మళ్ళీ మళ్ళీ డెసిషన్ని మార్చుకోరు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గంభీరంగా మంచి అంటే గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలానే వీరు ఏది అనుకున్నా అది ఖచ్చితంగా చేసి తీరాలి. ఇక అది ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి అంటే ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే అవన్నీ ఏవి పట్టించుకోరు. వీరు అనుకున్నారా అది అయ్యి తీరాల్సింది అంతే. ఇక ఇలా వీరు ఏది అనుకున్నా సరే అది 100% కూడా చేసే అంతవరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారికి అయితే నవంబర్ 2వ తారీఖున ఖచ్చితంగా ఒక అదృష్టం అయితే పట్టబోతూ ఉంది. నవంబర్ 2వ తారీఖున అదృష్టం పట్టి వీరు ధనవంతులుగా కూడా మారబోతూ ఉన్నారు. అంతేకాదు వీరికి డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా వీరు ఎదుర్కొంటున్న సమస్యలే కానీ కష్టాలే కానీ వాటి నుండి కూడా వీరు విముక్తిని పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా సమస్యల నుండి ఖచ్చితంగా వీరు విముక్తిని పొందుతారు. అలానే వీరికి ఇదివరకటి కంటే కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే అంటే ఇంకా ఏవైనా సమస్యలు కావచ్చు తొలగిపోతాయి. మునుపటి కంటే కూడా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలోనే డబ్బు సమస్యలు అనేవి అంటే ఈ సమయంలో ఇంతగా ఎప్పుడూ కూడా వీరికి సమస్యలు తీరిపోవటం అనేది జరగదు. అలాంటిది కొన్ని ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో ఉండబోతూ ఉన్నాయి. అలా వీరి జీవితంలో ఎప్పటికంటే అంటే చాలా ఎక్కువగా ఇదివరకటి కంటే కూడా ఎక్కువగా డబ్బు అనేది వీరికి రాబోతూ ఉంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నా సరే వీరికి జీవితంలో వీరు అనుకున్నది కూడా సాధించటం కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో రకాల అవమానాలను పడుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు, ముఖ్యంగా డబ్బు పరంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఆ సమస్య నుండి ఖచ్చితంగా కూడా బయటపడబోతూ ఉన్నారు. ఇలా డబ్బు సమస్యలు అనేవి తొలగిపోయి చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు. నవంబర్ 2వ తారీఖు శనివారం రోజున వీరు ఖచ్చితంగా కూడా ఒక అతి పెద్ద శుభవార్తను కూడా వినబోతూ ఉన్నారు. అంతేకాదు, వీరు ఎప్పటి నుండో ఒక మంచి అంటే ఒక వాహనం కొనాలి అనుకుంటూ ఉన్నారో లేదా బంగారం కొనాలి అని అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కొని తీరుతారు. వాహనం కానీ బంగారం కానీ అలాంటివి కొని తీరుతారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే డబ్బు అనేది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు అని వీరి జీవితంలోనే అత్యంత శుభవార్తలను వినబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అలానే వీరు అనవసరమైనటువంటి ఖర్చులు చేయరు. డబ్బు విషయంలో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను అసలు వీరు చెయ్యనే చెయ్యరు. ఏదైనా సరే ఆలోచించి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆచితూచి ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఖర్చు చేయరు. ఎదుటి వ్యక్తులు ఖర్చు చేసినా వీరికి నచ్చదు. ఇలా ఈ రాశి వారి యొక్క స్వభావం అయితే ఉంటుంది. వీరు అనవసరంగా డబ్బులను అస్సలంటే అస్సలు ఖర్చు చేయరు. ఎంతో కష్టపడుతూ ఉంటారు. అందుకని వీరికి డబ్బు విలువ అనేది చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి విలువ అనేది ఎక్కువగా తెలవటం వల్ల వీరు డబ్బుని అసలు ఖర్చు చేయటానికి ఇష్టపడరు. ఇలా ధన సమస్యలు అనేవి వీరికి ఉండవు. నిజానికి ముందు జాగ్రత్తతో ఉంటారు. మళ్ళీ అంటే ఏదైనా సరే ముందుగా జాగ్రత్త పడతారు. ముందు జాగ్రత్త అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ముందు జాగ్రత్తనే కాకుండా చాలా వరకు కూడా వీరు అనుకున్నది కూడా సాధించటంలో ఎంతో అంటే ఎన్నో సమస్యలు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అయినా సరే అవన్నీ ఒడిదుడుకులు సమస్యలు ఏవి వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆ సమస్యలన్నింటినీ కూడా వీరు ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటివి ఖచ్చితంగా ఈ సమయంలో కావటం వల్ల వీరి యొక్క ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పుకోవచ్చు. బంగారం కొనాలి అనుకునేటప్పుడు ఏదో ఒకటి అడ్డు రావటం, అలానే ఇంకా ఏదైనా సరే ఒకటి కొనాలి అంటూ ఉంటే ఏదో ఒకటి అడ్డు రావటం, అలా అనేక రకాల ఆటంకాలను కూడా అంటే వీరు ఒకటి కొనాలి అని చెప్పి డబ్బులు సేవ్ చేసుకుంటున్న ప్రతిసారి కూడా ఏదో ఒక సమస్య రావటం, ఇక వారు అది కొనలేకపోవటం, అలా వీరికి అనేక రకాలుగా కూడా ఇబ్బంది వల్ల వీరు అనుకున్నది సాధించలేకపోవటం, వీరు కొనాలి అనుకున్నది కొనలేకపోవటం, ఇలా అనేక రకాలైనటువంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఇక వీరు అనుకున్నది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో కొనే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఏదైతే కొనాలి అనుకుంటూ ఉన్నారో అది కొని తీరుతారు. ఇక వాహనాలు అయినా, భూములు, ఇల్లు, బంగారం ఇవన్నీ కూడా కొనే యోగం అయితే వీరికి ఉంది. అదృష్టం అనేది ఈ యొక్క simha రాశి వారికి నవంబర్ నెలలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. simha రాశి వారికి నవంబర్ నెల అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. ఇప్పటిదాకా ఏదైతే వీరికి సమస్య ఉందో, ఏదైతే కాలేదు, ఇది అవ్వలేదు అని బాధతో ఉన్నారో అది ఖచ్చితంగా కూడా తొలగిపోయే రోజులు అనేవి దగ్గరగా ఉన్నాయి. అవన్నీ కూడా వచ్చాయని గుర్తుపెట్టుకోండి. ఇక simha రాశి వారికి మాత్రం నవంబర్ 2వ తారీఖు ఆదివారం రోజున ఖచ్చితంగా ఒక వార్త అయితే రాబోతూ ఉంది. అది ఖచ్చితంగా ఇలా మీకు సంబంధించి ఒక విజయానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.